నిరుపేద విద్యార్థులకు ఉచితంగా కార్పొరేట్ విద్యను ఆస్తిగా ఇవ్వడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వంలో వ్యూహాత్మక ప్రణాళికలు చేస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని పలు ప్రభుత్వ పాఠశాలలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ పాఠశాలల్లో దాతల సహకారంతో అధునాతన వసతులు కల్పిస్తున్నట్లు తెలియజేశారు. తాను ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎన్సీసీతో పాటు తన పిల్లల సహకారంతో వీఆర్సీ స్కూల్ ని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్ది ప్రారంభించామని తెలియజేశారు. వీఆర్ఎంసీ స్కూల్ స్ఫూర్తితో మూలాపేట స్కూల్ ని డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత సుధాకర్ రెడ్డి దత్తత తీసుకున్నారని తెలిపారు. 2 ఫ్లోర్ల నిర్మాణం పూర్తయిందని, నర్సరీ నుంచి 10వ తరగతి వరకు పేద పిల్లలకు కార్పొరేట్ విద్య అందిస్తామని స్పష్టం చేశారు. సిటీలోని 15 హై స్కూల్స్ ని దాతల సహకారంతో వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని తెలియజేశారు. సిటీలోని 15,000 మంది పేద పిల్లలకి ఉచితంగా కార్పొరేట్ విద్య అందించాలన్నదే లక్ష్యమని స్పష్టం చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు Beeda Mastan Rao, Jigma company, TVS company, Reddy labs, AMR కంపెనీలు స్కూల్స్ దత్తతకు ముందుకొచ్చారన్నారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ముందుకొస్తున్న దాతలకు మంత్రి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ గారి నాయకత్వం.
2014-19లో మున్సిపల్ స్కూల్స్ని ఎంతో తీర్చిదిద్దాం.
అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్విరామం చేసి కంప్లీట్గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ స్పాయిల్ చేసింది, ఫెసిలిటీస్ స్పాయిల్ చేసింది. కొన్ని స్కూల్స్ మూసేశారు. ఉదాహరణకు నేను చదివిన విఆర్ హై స్కూల్ మూసేశారు, 6 నుంచి 10 దాకా చదివిన విఆర్ హై స్కూల్. అదేవిధంగా 1వ తరగతి నుంచి 5వ తరగతి చదివిన ఓరిగంట రుక్మిణమ్మ స్కూలు అరుణాథపురంలో అది మూసేశారు. దానికైతే నేను ఉద్యోగంలో చేరంగానే 25 లక్షలు డొనేషన్ ఇచ్చి చక్కటి బిల్డింగ్ కట్టించా, దాన్ని మూసేశారు. అంటే వాళ్ళకి మూసేయటమే తెలుసు కానీ స్కూల్స్ పిల్లలు మంచి చదివిస్తామనే తెలియదు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ఆ విఆర్ హై స్కూల్ ఓపెన్ చేస్తానని చెప్పాను. అన్న ప్రకారమే, మాట ప్రకారం మా పిల్లలు తర్వాత ఎన్సీసీ వాళ్ళు కలిసి ఒక దాదాపు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని నెంబర్ 1 ఇంటర్నేషనల్ స్కూల్లో తయారు చేశారు. అయితే అదేవిధంగా హై స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని హై స్కూల్స్ని తీర్చిదిద్దానని మాట ఇచ్చి, ఎలక్షన్ ముందు ఇచ్చిన మాట కాదు, విఆర్ హై స్కూల్ అయిన తర్వాత దానికి అనేక మంది దాతలు నేను రిక్వెస్ట్ చేశాను. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ మూలాపేటలో తీసుకున్నారు. దాన్ని అయితే 2 ఫ్లోర్లు స్లాబ్ వేశారు, మొత్తం 4 ఫ్లోర్లు, 1500 మంది విద్యార్థులు చదువుకునేటట్టుగా, ఫ్యూచర్లో నర్సరీ నుంచి 12th దాకా ఉండేటట్టుగా, ఒక ఉన్న బిల్డింగ్లు కాకుండా 40,000 చదరపు అడుగుల బిల్డింగ్లు కన్స్ట్రక్షన్లో 20,000 చేశారు. అక్కడ చక్కటి ప్లే గ్రౌండ్ కూడా చేస్తున్నారు. పోటీలు మీద చేయమన్నాను నేను. విఆర్ఐ స్కూల్ చేయించిన దానికంటే ఇంకా బాగా చేయించండి నేను రిక్వెస్ట్ చేశాను. ఇది రిక్వెస్ట్ వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆర్ఎస్ఎస్ స్కూల్ తీసుకొని అదైతే ఒక బ్లాక్ ఆయన కంప్లీట్ చేశారు, వారికి కూడా ధన్యవాదాలు. రెండో బ్లాక్ టేకప్ చేశారు. అదేవిధంగా ఈ మోడల్ స్కూల్ దీన్ని గుంటబడి బాగా పాపులరు. ఈ స్కూల్ ఇప్పుడే బీదా మస్తాన్ రావు గారు ఎంపీ, రాజ్యసభ సభ్యులు, వారిని యాక్చువల్గా దీన్ని చేయమని నన్ను ఇప్పుడు ఒప్పుకున్నారు. వారు విదేశాల్లో ఉన్నారు, ఫోన్ చేసి మాట్లాడాను ఇక్కడి నుంచే. ఈ స్కూల్ టేకప్ చేస్తానన్నారు. ఈ స్కూల్ను కూడా రేపు జనవరి కల్లా ఒక ఫేజ్, అంటే ఫేజ్డ్ మేనర్లో చేస్తాం. ఎందుకంటే ఇది చేయాలన్నా దాదాపు 10 కోట్లు అవుతుంది. ఫేజ్డ్ మేనర్లో దీన్ని చేసే విధంగా ఇప్పుడే ఒప్పించాను, ఆయన ఒప్పుకున్నారు. అదేవిధంగా ఏఎంఆర్ గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. అదేవిధంగా జిగ్మా అనే ఒక కంపెనీ వాళ్ళు ఆల్రెడీ ఒక స్కూల్ తీసుకొని 14వ డివిజన్లో, 14 కదా, 14లో వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళు కాకుండా ఆంతోని అనే గ్రూప్ వాళ్ళు ఒక స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు ప్రసాద్ గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. యుఎస్ఏలో ఒక డాక్టర్ ఉంటే నెల్లూరు, ఆయన కూడా ఒక స్కూల్. ఇట్లా హై స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని హై స్కూల్స్ని నా టార్గెట్ జూన్ 12వ తేదీ పిల్లలు మళ్ళా చేరే లోపల వీటిలన్నిటి చేస్తా. మాట తప్పను. మా ప్రభుత్వం మాట తప్పే ప్రభుత్వం కాదు. ఇది ఎలక్షన్స్ ముందు చెప్పలా, కానీ నైతిక బాధ్యతగా 74,000 మెజారిటీ, 73,400 మెజారిటీ నెల్లూరు ప్రజలు ఇచ్చారు. ఈ స్కూల్స్లో పేదలు నిరుపేదలు చదువుతున్నారు. మా పిల్లల ఫీల్డే ఎడ్యుకేషన్ ఫీల్డ్.
అయినా పేదలు నిరుపేదలకి సహాయం చేయాలి, వాళ్ళు హెల్ప్ చేయాలి, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే ఏ స్థితికైనా ఎదుగుతారనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో చేయటం జరిగింది. దీనికి యువ నాయకుడు లోకేష్, IT విద్యాశాఖ మంత్రి కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. ఎంకరేజ్ చేయాలని వారే ప్రత్యేకంగా వచ్చి ఆ విఆర్ఐ స్కూల్ కూడా ఇనాగ్రేట్ చేశారు. మళ్ళా కూడా ఈ స్కూల్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మళ్ళా వారిని తీసుకొచ్చి యాక్చువల్గా ఈ స్కూల్స్ కూడా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి, పేద ప్రజలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వటమే నా టార్గెట్. ఇది అయిన తర్వాత నెల్లూరు రూరల్ దాంట్లో కూడా టేకప్ చేస్తాను. వన్ బై వన్ సిటీలో అయిపోయిన తర్వాత రూరల్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఎవరి నిన్న ఎన్ని అవాకులు చవాకులు పడినా, ఎందుకంటే అంత చక్కటి స్కూలు బ్రహ్మాండంగా చేసి 10 బస్సులు పెట్టి నిన్న ఒక బ్యాంకు వాళ్ళు 4 బస్సులు దానికి డొనేట్ చేశారు. 4 బస్సులు ఇలా చేస్తే అక్కడికి కూడా పోయి చూసి వచ్చి దాని మీద కూడా కామెంట్ చేశారు. ఏమనాలి ఇంక చెప్పండి, 1000 మంది పిల్లలు చదువుతున్నారు చక్కగా. కాబట్టి నేను మాటల మనిషిని కాదు, చేతలు చేసి చూపిస్తాను. పేద ప్రజలకి నెల్లూరులో నేను ఈరోజు ఈ స్థితికి వచ్చానంటే ఆ ఎడ్యుకేషన్ నుంచి వచ్చిన వాడిని, విద్యా సంస్థలతోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. కాబట్టి ఆ విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ స్కూల్స్, వాటిల్ని ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎంతో మెరుగ్గా బిల్డింగ్లు చేయటమే కాదు, దాంట్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండేటట్టు కూడా చేస్తాను. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.